అందరికీ నమస్కారం అండి. శివానుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు పాల్గొన మాసపు శనివారం. ఈ పవిత్రమైనటువంటి రోజున పరమ పవిత్రమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్య అవతార కథను గురించి తెలుసుకుందాం. ఈ కథను ఉగాదిలోపు విన్నవారికి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. నైమిశారణ్యంలో దీర్ఘ సత్రయాగం చేస్తున్న శౌనకాది మహామునులంతా సూత మహర్షి దగ్గరికి చేరి, మహాభాగా, తమరు ఇప్పటిదాకా ఎన్నో పురాణాలు వివరించి చెప్పారు, సంతోషం. అయితే మాకు ఇంకా వాటిని గురించి వినాలని కోరికగా ఉంది. శ్రీమన్నారాయణుడు మత్స్యావతారాన్ని ధరించి సృష్టి చేశాడు. పరమేశ్వరుడికి భైరవుడు, మురారి, కపాలి అనే పేర్లు ఎందుకు వచ్చాయి? ఇలాంటి సందేహాలు మాకు ఎన్నో ఉన్నాయి. దయచేసి వాటిని తీర్చండి అని ప్రార్థించాడు. మునుల ప్రార్థన విన్న సూత మహర్షి వారికి ఇలా చెప్పడం ప్రారంభించాడు. మునులారా, పూర్వం సూర్యుడి కుమారుడైన వైవస్వతువు మనువు అనే మహారాజు ఉండేవాడు. మహాసంస్కారవంతుడు, క్షమాగుణం కలిగినవాడు. ఒకనాడు ఆ మనువు తన రాజ్యాన్ని కుమారులకు అప్పగించి వైరాగ్యభావంతో మలయ పర్వతం మీదకు వెళ్ళి దీర్ఘంగా తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా 10 లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి. అతడి తీవ్రమైన తపస్సుకు మెచ్చుకొని బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమని అడిగాడు. మనువు ఆయనకు నమస్కరించి, స్వామి, ప్రళయకాలంలో స్థిరచర ప్రాణులందరినీ రక్షించే శక్తిని నాకు ప్రసాదించు అని కోరుకున్నాడు. ఆయన తదాస్తు అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకనాడు మనువు పితృతర్పణం చేయటానికి ఒక నదికి వెళ్ళి దోసిలిలో నీటిని తీసుకున్నాడు. ఆ దోసిలిలోకి ఒక చేప పిల్ల వచ్చింది. ఆయన దాన్ని రక్షించాలని అనుకొని తన కమండలంలో వేశాడు. తిరిగి మర్నాడు ఉదయం అయ్యేసరికి ఆ మత్స్యం పెరిగిపోయి కమండలం నుంచి తల పైకెత్తి, రాజా రక్షించు రక్షించు అని పలికింది. వెంటనే దాన్ని బయటకు తీసి పెద్ద పాత్రలో వేశాడు. తిరిగి ఆ చేప ఒక్కరోజులో ఆ పాత్రని మించి పెరిగిపోయింది. రాజా నన్ను రక్షించు అని కేకలు వేసింది. మనువు ఆశ్చర్యపోతూ దాన్ని బావిలో పడేశాడు. అక్కడ కూడా ఇంతే, ఒక్కరోజులోనే బావి సరిపోనంతగా పెరిగిపోయింది. తిరిగి దాన్ని చెరువులో వేశాడు. అక్కడా అంతే. అక్కడి నుంచి నదిలో ఆ చేపని వదిలిపెట్టాడు. మర్నాటికల్లా యథావిధిగా నదిని మించిపోయింది ఆ చేప. ఈ తరంగం అంతా చూస్తున్న మనువుకు ఈ మాయ ఏమిటో అర్థం కాలేదు. చివరికి ఆ చేపను సముద్రంలో పడేశాడు.
అది ఆ సముద్రమంతా వ్యాపించింది. ఒక చిన్న పిల్లలా తన చేతిలోకి వచ్చిన చేప మహామత్స్యంగా సముద్రాన్నంతా ఆక్రమించడం చూసి మనువుకు ఒక్కసారిగా భయం వేసింది. ఆ మహామత్స్యంతో, ఎవరు నీవు? రాక్షసుడివా లేక భగవంతుడివా? అలా కాకపోతే ఇంత విశాలంగా ఎలా పెరగగలిగావు? బహుశా నీవు శ్రీమన్నారాయణుడివే అయ్యుంటావు. స్వామి, నీ మత్స్యరూపాన్ని ధరించి ఎందుకు నన్ను పరీక్షిస్తున్నావు అని ప్రశ్నిస్తాడు. ఆ మత్స్యం మనువుతో, రాజా, నీవు సత్యం గ్రహించావు. అది తొందరలోనే మహాప్రళయం సంభవించబోతుంది. ఈ పర్వతాలు, భూమి, నగరాలు అన్నీ నీటిలో మునిగిపోతాయి. అదిగో సముద్రంలో కనిపిస్తున్న ఆ మహానౌకను చూశావు కదా, అది జీవులందరినీ రక్షించడానికి దేవతల చేత నేనే నిర్మింపచేశాను. స్వేదజాలం, అండజాలు, వీటి నుంచి పుట్టే జీవులు, దోమలు, పక్షులు, అద్భిజాలు, నేల నుంచి పుట్టేవి చెట్లు, మొక్కలు, అలాగే జరాయుజాలు, ఇవన్నీ భీకరమైన గాలికి నశించిపోతాయి. కనుక నీవు వీటిని నౌకలో చేర్చి ఆ నౌకకు ఒక కొమ్ముకు కట్టు. ప్రళయం ముగిసిన తర్వాత తిరిగి ఆవిర్భవించే నూతన ప్రపంచానికి నువ్వు ప్రజాపతివై సకల దేవతల చేత పూజించబడతావు అని పలికాడు. మత్స్యరూపంలో ఉన్న మహావిష్ణువు మాటలు విన్న మనువు ఆయనతో, ప్రభు శ్రీహరి, ఎన్ని సంవత్సరాల తర్వాత ప్రళయం వస్తుంది? నేను ప్రాణులందరినీ ఎలా రక్షించగలను? తిరిగి నిన్ను ఎలా చేరుకోగలను అని ప్రశ్నించాడు. మహారాజా, నేటి నుంచి భూమండలంలో అనావృష్టి ప్రారంభమవుతుంది. 100 సంవత్సరాల వరకు ఇది కొనసాగుతుంది. ఆ కరువుకు ఎందరో మరణిస్తారు. తర్వాత సూర్యుడు నిప్పు కణికల్ని భూమి మీదకి వర్షిస్తాడు. ఆ వేడికి అల్ప ప్రాణులన్నీ నాశనమైపోతాయి. ప్రళయకాలంలో సముద్రం నుంచి బడబాగ్ని విజృంభిస్తుంది. పాతాళం నుంచి అగ్ని పైకి వెలువడుతుంది. అదేవిధంగా శివుడి మూడో కంటి నుంచి భయంకరమైన జ్వాలలు ఎగిసి అన్ని లోకాల్ని భస్మం చేస్తాయి. ఆ విధంగా భూమండలమంతా తగలబడిపోయి తాబేలు వీపులా మారిపోతుంది. ఆకాశమంతా సూర్యుడి వేడితో నిప్పుల కొలిమిలా మారిపోతుంది. ఆ వేడికి పైనున్న దేవతలు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ నశిస్తాయి. సంవర్తం, భీమనాదం, ద్రోణం, ఇంద్రం, పలాహకం, విద్యుత్తాపకం, సోనం అనే మహాప్రళయకాల మేఘాలు జన్మించి భూమండలమంతా కూడా తమ వర్షధారలతో ముంచెత్తుతాయి.
సప్త సముద్రాలు ఒక్కటైపోతాయి. అలాంటి భయంకరమైన పరిస్థితిలో అపార జలరాశిలో స్థిరంగా ఈ మహానౌక నిలిచి ఉంటుంది. అనేక లోక బీజాల్ని తీసుకువచ్చి నేను చెప్పిన విధంగా వాటిని సంరక్షించు. అలాగే నేను చెప్పిన జీవుల్ని కూడా నౌకలోకి ఎక్కించి ఆ నౌకని నా కొమ్ముకు తగిలించు. నేను నౌకను నిన్ను రక్షిస్తాను. మహారాజా, అవాంతర ప్రళయంలో అన్ని జీవరాశులు దేవతలు నశించినప్పటికీ నీవు ఒక్కడివే జీవించి ఉంటావు. నీతో పాటు సూర్యచంద్రులు, స్వర్గమార్య పాతాళ బ్రహ్మలోకాలు, బ్రహ్మదేవుడు, నేను, నర్మదా నది, మార్కండేయ మహర్షి, పరమేశ్వరుడు, వేదాలు, పురాణాలు, ఇతర మహావిద్యలు నిలిచి ఉంటాయి. ఈ విధంగా మత్స్యావతారుడు మనువుకు బోధించి అదృశ్యమయ్యాడు. మనువు తిరిగి నగరానికి వచ్చి రాబోయే ప్రళయకాలాన్ని తలుచుకుంటూ అన్నిటినీ వదిలేసి ఏకాగ్రంగా ధ్యానయోగాన్ని అవలంబించాడు. మహావిష్ణువు చెప్పినట్టే ప్రళయకాలం ప్రారంభమైంది. స్వామి చెప్పిన ప్రకారం మహాజలాదిలో పెద్ద కొమ్ముతో ఉన్న మహామత్స్యం ఆవిర్భవించింది. అలాగే మహానౌకకు కూడా కనిపించింది. ఆదిశేషుడు ఒక తాడులా మారి మనువు దగ్గరకు వచ్చాడు. మనువు ఆ తాడుతో నావను మహామత్స్యం కొమ్ముకు తగిలించాడు. స్వామి, మీ ఆదేశంతో తాడును మీ కొమ్ముకు ముడివేస్తున్నా, నన్ను క్షమించి అనుగ్రహించండి అని వేడుకొని నౌకలో చేరాడు. ప్రపంచ ప్రళయకాలంలో కెరటాలు ఒడంత ఎత్తున లేచాయి. అయినా ఆ నౌక జగన్నాథుని రక్షణలో సుఖంగా చెక్కు చెదరకుండా ఉంది. సూర్యకిరణాలు పడటం లేదు కాబట్టి పగలు రాత్రి తేడా లేకుండా అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నది. కాలం ఇలా గాఢాంధకారంలో గడిచిపోతుంది. అలా ఉన్నప్పుడు సత్యవ్రతుడు ఏం చేశాడు? మహర్షి అన్నాడు శౌనకుడు, ప్రపంచమంతా అంధకారంలో మునిగిపోయిన విష్ణువు దేవుని ముందు ఉన్నందున సత్యవ్రతుడికి ఏ ఇబ్బంది కలగలేదు. ఒకసారి సత్యవ్రతుడు మత్స్యరూపంలో ఉన్న విష్ణువుతో, నాకు తెలియని పురాణాలను గురించి తెలుసుకోవాలని ఉంది. వాటిపై కొన్ని సందేహాలు ఉన్నాయి. అవి తీర్చవలసిందిగా కోరుతున్నాను. అవి ఏమనగా ప్రళయం, ప్రపంచ ఉత్పత్తి, మనువు, ఆయన వంశచరిత్ర, దేవతలు, ఋషులు, వారి వంశ చరిత్రలు, భువనాల విస్తరణ, ద్వీపాలు, పుణ్యక్షేత్రాలు, వివిధ దానాలు, ధర్మాలు, వ్రతాలు, కల్పం, వర్ణాశ్రమ విభాగం, సత్కార్యాలు, దేవాలయ ప్రతిష్టలు, పురాణ దానాలు మరియు రాజులు వారి చరిత్రలు అని ప్రార్థించగా అప్పుడు మత్స్యరూపంలో ఉన్న జనార్దనుడు వ్యర్థ ప్రసంగం చేయనీయకుండా చెప్పినదే ఈ మత్స్యపురాణం. ఇది విష్ణు భగవానుడు చెప్పినదే కావున అత్యంత శ్రేష్టం. మత్స్యరూపంలో ఉన్న వాసుదేవుడు ఇలా వివరించాడు. సత్యవ్రత, ఈ మహాప్రళయ కాలంలో అంతా చీకటే. జ్యోతిస్వరూపుడైన ఈ నా వెలుగు నీకు కనిపిస్తుంది. మిగతా ప్రపంచమంతా గాఢ నిద్రలో ఉంది. నేను అవ్యక్త రూపంలో ఉంటాను. నేను స్వయంభువును. సూర్యుణ్ణి కాసేపు కన్నార్పకుండా చూడలేని వారు నన్నెలా చూడగలరు? నేను ఇంద్రియాలకు అవ్యక్తుడను కావున నారాయుడను అయ్యాను. ముందుగా ఈ భూమిపై జలాన్ని సృష్టించాను. ఆ జలం నుంచి నా శక్తిని అంతా ఒక బంగారు గుడ్డులో ఉంచుతాను. దానిని హిరణ్మయ అండం అంటారు. అది వేల సంవత్సరాలు అలాగే ఉంటుంది. ఆ గుడ్డు పగిలి సూర్యుడు వస్తాడు. మృత అండం నుంచి వచ్చాడు కావున ఆయనకు మార్తాండు అని పేరు వస్తుంది. దానితో పాటు కమలం విచ్చుకొని బ్రహ్మ వస్తారు. మొదట ఒక ముఖంతో వచ్చి తర్వాత 5 ముఖాలను పొందుతాడు. కానీ చివరకు ఒక ముఖం పోగొట్టుకొని చతుర్ముఖుడవుతాడు. మరలా ఆ గుడ్డు 2 ముక్కలవుతుంది. ఒకదానిలో నుంచి ఆకాశం ఏర్పడుతుంది. మావిలో నుంచి పర్వతాలు ఏర్పడతాయి. అందుగల నీటి బుడగలో నుంచి సముద్రాలు, జలాశయాలు ఏర్పడతాయి. తర్వాత దేవతలను, రాక్షసులను, మానవులను సృష్టించుతాను. స్త్రీలలో రజస్సును ఏర్పాటు చేసి సృష్టికి కారకులను చేస్తా. నీళ్లలో ప్రళయంలో నేను ప్రవేశించా కావున అది మత్స్యమైంది. పురాణాలు ఎప్పుడూ ఉంటాయి. అవి శాశ్వతాలు. అవే వ్యాసుల వారు మనకు అందించారు. ఆయన ముందు రాసిన పురాణమే ఈ మత్స్య పురాణం. స్వామి, సత్యవ్రతుడు అడుగుతున్నాడు, బ్రహ్మకు ముందు ఒక తల, తర్వాత 5 తలలు, తర్వాత 4 తలలు వచ్చాయి కదా, ఆ విషయం వివరించండి అన్నాడు. బ్రహ్మ పుట్టిన తర్వాత అతను నేనేం చెయ్యాలి అని అనుకుంటే తపస్సు చెయ్యి అని వినిపించింది. బ్రహ్మ ముఖంలో నుంచి వేదాలు పుట్టాయి. పెదవి నుండి లోభం, బుద్ధి నుండి మొహం, అహంకారం నుండి మనస్సు, కనుల నుంచి మృత్యువు పుట్టాయి. అంగజ అనే కన్య వచ్చింది అని చెప్పుకుపోతున్న వాసుదేవుడి మాటలకు అడ్డు తగులుతూ, స్వామి, అహంకారం నుండి మనస్సు, బుద్ధి నుండి మొహం పుట్టడమేమిటి? నాకు వివరించండి అన్నాడు వినమ్రంగా సత్యవ్రతుడు. ఈ లోకమంతా సత్వ రజౌ తమో గుణాలని 3 గుణాలతో నిండి ఉంటుంది. ఈ 3 సమానంగా ఉంటే ప్రకృతిని అవ్యక్తం అంటారు. సత్వగుణం ఎక్కువగా ఉన్నవారు నిందాస్తుతులను సమానంగా భావిస్తారు. రజోగుణం వల్ల కోపం ఎక్కువ. తమోగుణం ప్రధానంగా రాక్షసులది.
త్రిమూర్తులలో నేను సత్వగుణం గల ప్రధానుడను. బ్రహ్మ రజోగుణ, ఈశ్వరుడు తపోగుణ ప్రధానులు. మా ముగ్గురు వల్లే సృష్టి వికారం పొందింది. కదలిక ఈ త్రిగుణాల లక్షణాలు.
త్రిగుణాల వల్ల వికారం పొందకపోవటమే మహతత్వం. మహతత్వం నుండి గర్వాన్ని కలిగించే అహంకారం పుట్టింది. దీనిలో నుంచే జ్ఞానేంద్రియాలు వచ్చాయి. తర్వాత కర్మేంద్రియాలు వచ్చాయి. వీటినన్నింటినీ కలిపి శబ్దరూప రస గంధాలు అంటారు. కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాల గురించి చెప్పబడిందే సాంఖ్యశాస్త్రమని కపిలుడు చెప్పారు. నా సృష్టి సంకల్పం బలం వల్ల మనసు ఏర్పడింది. మనసును బట్టి స్వభావం ఏర్పడుతుంది. పుట్టుకతో వచ్చిన బుద్ధిని బట్టి స్వభావం ఉంటుంది. ఇదే కర్మతత్వం. ఇదే ప్రకృతి కూడా. బుద్ధిని మనసు మారుస్తుంది. మనసును ప్రకృతి వశం చేసుకున్నవారు దాని నుంచి బయటకు రారు. ఈ లక్షణాలు అవ్యక్తమైన పరబ్రహ్మ నుంచి వస్తాయని అంటారు. బ్రహ్మ 26 తత్వాలు ఈ జగత్తులో సృష్టించాడు. ఉదాహరణకు జ్ఞానేంద్రియాలు, అహంకారం, బుద్ధి, వికారం మొదలైనవి. ఆ తర్వాత దేవతలు ముందు పుట్టారు. తర్వాత గొప్ప సృష్టి కావాలని శక్తిని సృష్టించాడు. శక్తి ఆమె నుండి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి వచ్చారు. ఆ మహాసరస్వతి మరలా 3 తత్వాలుగా విభజన జరిగింది. అవే సావిత్రి, గాయత్రి, సరస్వతి. ఈ 3 రూపాలే సంధ్యావందనం అధిష్టాన దేవతలు. ఉదయం సంధ్యావందనంకు ఆర్ఘ్యం ఇచ్చేవారు సంధ్యాం సమర్పయామి, గాయత్రీం తర్పయామి, బ్రాహ్మీం తర్పయామి, నివృజిం తర్పయామి అని, మధ్యాహ్నం సంధ్యా తర్పయామి, సావిత్రీం తర్పయామి, మహేశ్వరీం తర్పయామి, నివృజం తర్పయామి అని, సాయంత్రం సంధ్యా తర్పయామి, వైష్ణవీం తర్పయామి, సరస్వతీం తర్పయామి, విజృంభిం తర్పయామి అని చేస్తారు. సరస్వతీదేవి ఈ 3 రూపాలనే బ్రహ్మానంద కళ అంటారు. అవే 3 కాలాలు, 3 గుణాలు. ఈ ముగ్గురు బ్రహ్మ భార్యలే ఆయనకు సృష్టిలో సాయం చేస్తారు. మనసు బ్రహ్మానంద కళలో లీనమవ్వాలంటే అభ్యాసం వల్లే సాధ్యం. ఈ స్థితినే సమాధి స్థితి అంటారు. సమాధి స్థితిలో ఉన్నవారి శరీరాన్ని ముట్టుకుంటే కాలిపోతారు. నీరు, అగ్ని, సూర్యచంద్రులు వీరికి అన్ని అందరూ సమానమే. బ్రహ్మ సమాధి స్థితిలో ఉండగా ఆయన శరీరం సగభాగం నుండి తెల్లటి ధవల కాంతులతో మెరిసిపోతున్న సరస్వతి ఆవిర్భవించింది. ఆమె పెదాలు, అరచేతులు, అరికాళ్ళు ఎర్రగా, మిగిలిన దంత తెల్లటి కాంతులొలుకుతుంది. ఆమె కేసి బ్రహ్మ అలా చూస్తూ ఉండేసరికి ముందు సృష్టించిన వారంతా అక్క అని సరస్వతిని పిలిచారు. ఆమె వినయంగా బ్రహ్మకు నమస్కారం చేసింది. ఆమెను చూడరాదని తల పక్కకు దక్షిణం వైపు తిప్పాడు. వెంటనే తూర్పు మరో తల వచ్చింది. మరలా ఆయన పడమర తిరిగేసరికి తూర్పు సరస్వతి వైపు మరో తల వచ్చింది. ఈసారి ఆయన ఉత్తరం తిరిగేసరికి తూర్పు నాలుగో తల ఏర్పడింది. ఆయనకు ఏదో తల ఆకాశం కేసి చూస్తూ వచ్చింది. ఆమె బ్రహ్మ చుట్టూ ప్రదక్షిణలు చేసింది.
తమనే చూస్తున్న ముందు సృష్టించిన వారిని బ్రహ్మ అదిలించడంతో ఆయన చేసిన తపస్సు వ్యర్థమైపోయింది. తక్షణమే ఆయన శరీరం వదిలేశాడు. కొత్త శరీరంతో సరస్వతీదేవిని వివాహం చేసుకున్నాడు బ్రహ్మ.